నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుందాం. అయితే మెయిన్గా చూసినట్లయితే ఏడు వేల స్టాఫ్ నర్సు జాబ్స్ ఇచ్చాం, త్వరలో అన్ని సర్కారు దవాఖానాల్లో పోస్టులు భర్తీ చేస్తాం, వివేక్ వెంకటస్వామి గారు చెప్పడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఒక ముఖ్యమైనటువంటి ఒక అప్డేట్ అయితే ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రిలిక్విష్మెంట్ అన్ని ఉద్యోగాల్లో పాటించాలి. ఎందుకంటే ఇప్పుడు గురుకులకు సంబంధించింది కావచ్చు, లేకుంటే గ్రూప్ ఫోర్త్కు సంబంధించింది కావచ్చు, రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వాలనేటువంటి ప్రధానంగా నిరుద్యోగుల నుంచి వస్తున్నటువంటి డిమాండ్. అయితే మనము నిన్న టీజీపీఎస్సీ ఒక రిలిక్విష్మెంట్ అనేటువంటిది పాటిస్తున్నాం అనేటువంటిది ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక వెబ్ నోట్ అనేటువంటిది ఇచ్చింది. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూకు సంబంధించినటువంటి Director of Public Health and Family Welfare, Director of Medical Education and Lab Technician, Telangana విద్యా విధాన పరిషత్కు సంబంధించినటువంటి revised provisional selection list after relinquishments అనేటువంటిది ఒక వెబ్ నోట్ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అంటే ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్లో రిలిక్విష్మెంట్ అనేటువంటిది రివైజ్డ్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ రకంగానే అన్ని ఉద్యోగాల్లో చేస్తే చాలా బెనిఫిట్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఎవరైతే మనము మేధావులు అనుకుంటున్న వాళ్ళు కలుస్తూ ఉన్నామో, సార్ ఇట్లా ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి రివైజ్డ్ లిస్ట్ అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ చేశారు. బట్ ప్రభుత్వం అనుకుంటే తప్పకుండా ఇప్పుడున్నటువంటి గురుకుల కావచ్చు, లేకుంటే గ్రూప్ ఫోర్త్ కావచ్చు, అన్నింటిలో కూడా తప్పకుండా అయితే మాకు రిలిక్విష్మెంట్ ఇస్తే చాలామందికి ఉద్యోగాలు వస్తాయి అనేటువంటి విషయం అయితే మనమైతే స్పష్టంగా చెప్పడానికి మనము వివిధ అధికారులు అయితే కలుస్తున్నాం కాబట్టి వాళ్ళకైతే చెప్పాలి. అదే రకంగా జీవో ఫార్టీ సిక్స్ పై విచారణకు ఇరవై ఐదు సార్లు డుమ్మా, వరుస వాయిదాలు కోరుతున్న అడ్వకేట్ జనరల్, ఇరవై ఐదు వాయిదాలతో విచారణ మళ్లీ వాయిదా, పంతొమ్మిదిన తప్పనిసరిగా హాజరు కావాల్సిందే అన్న కోర్టు, మా సమస్యను త్వరగా పరిష్కరించండి, ముఖ్యమంత్రికి కానిస్టేబుల్ అభ్యర్థుల వినతి. నిజంగా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇప్పటికి ఇరవై ఐదు సార్లు డుమ్మా అనేటువంటిది మనం ఊహించుకోవడానికి ఎలాగో ఉంది. కాబట్టి ఏది ఏమైనా తప్పకుండా రిలిక్విష్మెంట్ విధానం అనేటువంటిది తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో చాలా అవసరం అండి. కాబట్టి తప్పకుండా అయితే ప్రభుత్వము దానిపైన ఒక స్పష్టమైన వైఖరి తెలియజేయాలి. మేము రిలిక్విష్మెంట్ ఇయ్యము అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయాలి, లేకుంటే ఇస్తామంటే ఇస్తామనేటువంటి తెలియజేయాలి. ఇస్తారో లేదో అనేటువంటిది సంజాయిషిలో ఉంటే ఏం చేయాలనో దిక్కు తోచని స్థితిలో ఉన్నటువంటి చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఉన్నారు. సో ఎనీహౌ ప్రభుత్వం అయితే దీనిపైన స్పష్టంగా మనకు ఏదో అభిప్రాయాన్ని తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. మనకు తెలిసినటువంటి సార్ వాళ్ళు ఎవరైతే బల్మూరు వెంకటరమణ మాట్లాడారు, అదే రకంగా తీన్మార్ మల్లన్న కావచ్చు, కోదండరామ్ సార్ కావచ్చు, రియా సార్ కావచ్చు, వాళ్ళకైతే మనం కలిసినప్పుడల్లా ప్రస్తావన అయితే తప్పకుండా చేయాల్సినటువంటి సందర్భం ఉంది. ఎందుకంటే మనం కలిసి ఒకరోజు కలుస్తాం, కానీ మన అభ్యర్థులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడికి వచ్చినా కానీ ఒక వినతి పత్రం ఇవ్వడం కానీ, ఈ సమస్య వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం కానీ చేస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. సో ఇంకా డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే మీకు తెలుసండి. మా దాదాపుగా మనకు థర్టీన్ are ఫోర్టీన్కి అయితే దాదాపుగా రెస్పాన్స్ డేట్ అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా అయితే ఫోర్టీన్త్ అనుకుందాము. ఒకసారి ముందే వస్తే చాలా మంచిదండి. సో ఎనీ how మిత్రులారా, తప్పకుండా అయితే ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.